దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా మీ కుటుంబాలతో, మీ బంధుమిత్రులతో, మీ ఇరుగు పొరుగు వారితో, మీ సంఘముతో, మీ సంఘ కాపరితో సమాధానంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రతిరోజు దేవాతి దేవునికి ప్రార్థన చేయుచున్నాను. 2025వ సంవత్సరము ఫిబ్రవరి నెల 14వ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మంచి మాటలు మనకు పంపించి ఉన్నారు. అవేవనగా, ప్రేమ అనగానేమి? ప్రేమ అనగానేమి? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఈ రోజున పవిత్రముగా జరుపుకుంటున్న ప్రేమికుల రోజు అని క్షణికమైన ఈ రోజుని వ్యర్థం చేస్తున్నారు. నిజానికి ఈరోజు క్షణికమైన రోజు, ఎందుకు పనికిరాని రోజు. ప్రేమ అన్నది ఒక దేవుని ప్రేమే శ్రేష్టమైనది, అమూల్యమైనది, రమ్యమైనది. కొన్ని సంవత్సరాల క్రితము ప్రేమలో మునిగి నష్టపోయి దేవుని ప్రేమకు దూరమయ్యి బానిసగా బ్రతికిన నన్ను ఈ యొక్క దేవుని ప్రేమ నన్ను మనిషిగా చేసి దేవుని సన్నిధిలో నిలవటానికి అవకాశము ఇచ్చినది. ఈ యొక్క దేవుని ప్రేమ మనం తెలుసుకుందాము. అదేమనగా, ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా నడువదు, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు, ప్రేమ త్వరగా కోపపడదు, ప్రేమ అపకారమును మనస్సులో ఉంచుకొనదు, ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడదు, ప్రేమ సత్యమందును సంతోషించును, ప్రేమ అన్నిటినీ తాలును, ప్రేమ అన్నిటినీ నమ్మును, ప్రేమ అన్నిటినీ నిరీక్షించును, ప్రేమ అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వతము కాలము ఉండును. అది దేవుని ప్రేమ. మనుషులు చూపించే ప్రేమ కాదు, శాశ్వతమైన ప్రేమ మన దేవాతి దేవుడు మనకు పై సంవత్సరము సంవత్సరములు, దినములు దినములు, మన జీవితకాలమంతయు చూపిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ మనం ఆ ప్రేమను తెలుసుకోలేకపోతున్నాము.
అందుకే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను మొదటి కొరింథీయులకు 13వ అధ్యాయము 3వ వచనము ఇలా రాయబడి ఉన్నది. అదేమనగా, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేనివాడినైతే నాకు ప్రయోజనమేమి లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును. అవును, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమ మత్సరపడదు. ప్రేమ శాశ్వతమైనది. అదే దేవుని ప్రేమ. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము, ఈ పరిశుద్ధమైన మంచి మాటలు మన తండ్రి మన వేడుకలలో జరిగించునుగాక. ఆమెన్.